వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం.
నన్ను నమ్ముకున్న జనం నీడ అవుతానంటూ ప్రజాసేవ కొరకు ప్రశాంతమ్మ కదిలినదమ్మా. గుండెల్ల ధైర్యాన్ని నింపేందుకు వస్తుంది చూడు మన గడప గడపకు.
వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో 164 మంది సైనికులతోటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు నడుస్తూ ఉంది. మా నియోజకవర్గ ప్రజలందరి తరపున ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర పరిశ్రమ శాఖ మంత్రులు.
ముందుగా ప్రశాంత్ రెడ్డి గారు అక్క గురించి ఒక రెండు మాటలు. మీరు కూడా, ఎందుకంటే చాలా మంది మనం అంతా బిజీ లైఫ్లో ఉంటామమ్మా, ఎవరికి వాళ్ళ పనులలో ఉంటాము, ఏమేమో టైం ఉన్నప్పుడు పేపర్ చదువుతాం, టైం ఉన్నప్పుడు న్యూస్ చూస్తుంటాం, లేకపోతే టైం ఉంటే సోషల్ మీడియాలో. లక్షల ఉద్యోగాలు మేము కావాలంటే 10 లక్షల ఉద్యోగాలు చెప్పిండొచ్చు ఎలక్షన్ల ముందు. ఎందుకు 20 లక్షల ఉద్యోగాలు చెప్పాం 5 ఏళ్ళు చేస్తామని? అది సాధించగలుగుతాం అనే ఉద్దేశంతోనే 20 లక్షల ఉద్యోగాలు చెప్పారు. దాదాపు అమ్మ నేను చెప్తున్నా 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగిందమ్మ లాస్ట్ 1 ఇయర్లో. దాదాపు 10 ఏళ్లలో 14 నుంచి 24 వరకు తీసుకుంటే 10 ఏళ్లలో 4 నుంచి 4.5 లక్షల కోట్లు అంటున్నారు ప్లానింగ్ బోర్డు వాళ్ళు. మనకు ఒక సంవత్సరం తిరిగేసరికి అన్ని శాఖల కింద 9.5 లక్షల కోట్లు పెట్టుబడులు అంటే ఆషామాషి కాదమ్మా. ఒక చంద్రబాబు గారు బ్రాండ్ చూసి వచ్చినారమ్మా, వేరే ఏం లేదు. అక్కడ నరేంద్ర మోడీ గారు బ్లెస్సింగ్స్ ఉంది, ఇక్కడ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంది కాబట్టి ఇక్కడికి వస్తున్నారు. ఎవరు ప్రతి ఎస్ఐపిసి అంటే ఒక బోర్డు అమ్మ, ఎస్ఐపిసిలో ఎప్పుడు చూడు వేల కోట్ల అవి ప్రాజెక్ట్స్ క్లియర్ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఉన్నాయి, రేపు క్లోజ్ చేస్తాం. సో కంటిన్యూస్లీ డెవలప్మెంట్ పైన ఆలోచించి 25 క్యాబినెట్ మీటింగ్స్ జరిగినాయమ్మా మాకు సంవత్సరంలో. అంటే 25 క్యాబినెట్ ఏదో నామకే వస్తే లాస్ట్ గవర్నమెంట్లో క్యాబినెట్ మీటింగ్ పెట్టాలంటే పెట్టినారు, లేకపోతే పెట్టినా కూడా వాళ్ళ పర్సనల్ కోసం ఏదో చేయాలని చేశారు. అట్లా కాదు, ఇక్కడ ప్రజలకు ఏమేమైతే అవి తొందరగా చేయాలనే ఉద్దేశంతో నెలకి 2 క్యాబినెట్ మీటింగ్లు మినిమం ఉంటా ఉన్నాయి. సో మాకు కూడా ఈ మధ్య సార్ ఒకటి ఏమంటే అందరూ తానాకి నాట్స్కి పోవాలనుకున్నారు, యుఎస్కి పోవాలా 40 మందో 50 మంది ఎమ్మెల్యేలు మినిస్టర్లు పోవాలనుకున్నారు. సార్ అనుకున్నారు లేదు వీళ్ళు ఎంజాయ్ చేసేయట్లేదు, పని చేయాలా అని. వాళ్ళకి అదే టైంలో తొలి అడుగు పెట్టినారనమాట. అందరూ క్యాన్సిల్ చేసుకోండి, మీ ప్రజల్లో పోండి, ప్రజలకి చెప్పండి, సంవత్సరం ఉన్నారు, సంవత్సరం పైన ఏమేం చేసినామో ప్రజలకు పోయి వివరించండి అని అందరు క్యాన్సిల్ చేసుకున్నారు. సార్కి ఏం తెలుసమ్మా, ప్రజలు, డెవలప్మెంట్, దాంతోనే ఇంకా వేరే ఏం నావిగేషన్ లేదు సార్కి. ఎంతసేపు ఎట్లా డెవలప్ చేయాలా, ఏం చేస్తే బాగుంటుంది, అసలు ఆయన ఏజ్కి థింకింగ్ అమ్మా ఎంత గొప్ప ముఖ్యమంత్రి అని చెప్పి పక్క రాష్ట్రాలు లేకపోతే వేరే కంట్రీస్ పోయినప్పుడు చెప్తుంటారనమాట, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం మీకు ఉంది, you can develop state like anything అని. సో నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేసేది, ఎనీ ఎలక్షన్లు రేపు వచ్చే ఎనీ ఎలక్షన్స్ వచ్చినా మన ఎన్డీఏ కూటమి క్యాండిడేట్స్ని గెలిపియండి, ఫ్యూచర్ అనేది బాగుంటుంది. ఇండస్ట్రీస్ కూడా తెప్పించేకి ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. ఈ షుగర్ ఫ్యాక్టరీకి సంబంధించింది కూడా అక్క చెప్తున్నారు, నేను కూడా మాట్లాడడం జరిగింది. మా కమిషనర్ షుగర్స్ కూడా ఏమన్నారంటే ఒకటి స్టే ఉంది అని. ఎందుకు సార్ స్టే చేసినారంటే కొంతమంది నాయకులు వేసినారు సార్, వాళ్ళకి అర్థం చెప్పినా అర్థం చేసుకోవటం లేదు. ఆ స్టే నుంచి సెటిల్ చేయలేకపోతున్నారమ్మా ఎంప్లాయీస్. ఆ ఎంప్లాయీస్ అన్నా వాళ్ళకి చెప్పి వివరణ ఇచ్చి క్లారిటీ ఇచ్చి వాళ్ళని తొందరగా విత్డ్రా చేసుకుంటే, లేదన్నా మనం గవర్నమెంట్లో ప్రాసెస్ ఉంది, మన ఏజీ గారికి చెప్తారు, అది సార్ట్ అవుట్ చేస్తారు, that is a different case. But అనవసరంగా ఇన్ని ఏళ్ళు వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడన్నా అది సెటిల్ అయ్యేది ఏదన్నా ఉందంటే మన ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం గవర్నమెంట్లోనే సెటిల్ అవుతుంది, అది గ్యారంటీ. బట్ ఇప్పుడా ఎప్పుడా అనేది అంటే తొందరగా అవుతుంది అనమాట. అది సార్ట్ అవుట్ చేసుకునే దాంట్లో వాళ్ళు సార్ట్ అవుట్ చేయగలిగితే తొందరగా అవుతుంది. నేను అదే కమిషనర్ గారు షుగర్స్తో మాట్లాడితే సార్ వాళ్ళు విత్డ్రా కానీ అయినారంటే విత్ ఇన్ 2 మంత్స్లో వాళ్ళకి సంబంధించిన శాలరీస్ కానీ ఫార్మర్స్కి ఉండే డ్యూస్ కానీ అన్నీ సెటిల్ చేస్తామని చెప్పడం జరిగింది. సో అంటే ఆ సంకల్పం ఉండాల, ఏదో వచ్చినాం అసెంబ్లీకి పోయినాం అనేది కాకుండా she puts lot of efforts. ఇప్పుడు కూడా వచ్చేటప్పుడు కూడా నాతో కార్లో ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి చెప్పడం, ఈ షుగర్ ఫ్యాక్టరీకి ఎట్లా సాల్వ్ చేయాలా, కలెక్టర్ గారితో ఇమీడియట్గా మాట్లాడించడము, దీన్ని సొల్యూషన్ తేవాలా భరత్ నువ్వు ఖచ్చితంగా, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ ఉండే ఇష్యూ అని చెప్పి. అంటే అట్లా పోరాడే నాయకులు చాలా వరం చేసుకోండి అలా అట్లా నాయకుల్ని మీరు పెట్టుకుంటే, నిజం చెప్తున్నాను. ఎవరికో అన్న వాళ్ళకి కొన్ని వేల కోట్లు ఉంది, అవసరం లే రాజకీయాల్లో వచ్చి హ్యాపీ లైఫ్ ఉండొచ్చు, హ్యాపీగా హైదరాబాద్లో సెటిల్ కావచ్చు. నేను కూడా అంతే, గోల్డెన్ స్పూన్తో పుట్టినాం, మేమంతా హ్యాపీగా ఉండొచ్చు. బట్ ఎందుకు వచ్చినాం ప్రజా జీవితంలో అంటే సేవ చేయాలా, ప్రజలకి ఎంత వీలైతే అంత సేవ చేసి వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనే ఉద్దేశంతో మేమంతా రాజకీయాల్లో వచ్చినాం. వేరే ఇంట్రెస్ట్లు ఏముండవు, పర్సనల్ ఇంట్రెస్ట్లు ఏముండవు మాకంతా, ఎంత వీలైతే అంత చేయాలని అన్నీ అనుకుంటాం. మ్యాజిక్ షో లక్క ఓం భూమ్ ఫట్ అనుకుని అట్లా అయిపోవాలనుకుంటాం, బట్ కావు అట్లా, సిస్టమ్ అట్లా ఉంది. ఇప్పుడు మా ఇండస్ట్రీలో కానీ లేకపోతే అక్క దగ్గర ఉండే బిజినెస్లో కానీ చెప్తే ఫటాఫట్ అని అయిపోతాయమ్మా. But when it comes to politics, గవర్నమెంట్లో ఒక పని చేయించుకోవాలంటే ఆషామాషి కాదమ్మా, వెంటపడాలి. మినిస్టర్గా ఉన్నా ఈవెన్ చీఫ్ మినిస్టర్గా ఉన్నా సార్ కూడా ఏమంటే వెంటపడాల్సి వస్తుంది. అంటే మా దగ్గర ఒక 5 సార్లు వెంటపడితే సార్ లెవెల్లో ఒకసారి 2 సార్లు వెంటపడాలి, ఎమ్మెల్యే స్థాయిలో అంటే ఒక 8 సార్లు వెంటపడాలి. అంటే సిస్టమ్ అట్లా అయిపోయింది. ఎందుకంటే ఒకటి ప్రీవియస్ గవర్నమెంట్ చేసిన అరాచకం అనుకోండి, ఆ పాలన అనుకోండి, అంత సిస్టమ్ అంతా ఆల్ ఇన్స్టిట్యూషన్స్ కొలాప్స్ అయిపోయినాయి. అవన్నీ రివైవ్ చేస్తూ స్టెప్ బై స్టెప్ చంద్రబాబు గారి నాయకత్వంలో సెట్ చేసుకుంటా పోతా ఉన్నాం. లాస్ట్ టైం ఒక ఛాన్సు అని చెప్పి రాజశేఖర్ రెడ్డి గారు కొడుకు నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నేను ఏదో చేస్తాను చూపిస్తాను అని చెప్పాడు. మీరు అందరూ కూడా అనుభవించారు, మనం కూడా అందరూ అనుభవించాం ఏం పరిస్థితి ఎట్లుండింది అనేది లాస్ట్ 5 ఏళ్ళ పాలన. వాళ్ళ అట్లా పాలించిన దానికే 11 సీట్స్ వచ్చినాయమ్మా. ఇప్పుడు కూడా అదే తీరు, అదే స్టైల్, అదే మాట స్టైల్. ఈ మధ్య కూడా ఎమ్మెల్యే గారిని ఎట్లా పడితే అట్లా మాట్లాడినాడు. ఇక్కడ ఇంకొక ఎక్స్ ఎమ్మెల్యే నోటికి ఏం వస్తే అది మాట్లాడాడు. అసలు అది చూస్తే కడుపు కాలిపోయింది నాకైతే. అంటే ఇట్లా కూడా మాట్లాడతారా జనాలు, ఇట్లా కూడా ఓపెన్గా వచ్చి నోటికి వచ్చింది మాట్లాడతారా అంటే ప్రజలు అంత పిచ్చోళ్ళు అనుకుంటారా? అట్లా వాళ్ళు ఎన్నుకుంటారమ్మా ఎవరన్నా అసలు? అంటే నోటికి ఏమొస్తే అదే మాట్లాడేదానికి అర్థం పర్థం లేకుండా మాట్లాడేస్తారా? అంటే there should be limit. అసలు వాళ్ళు ఎందుకు ఓడిపోయినాము, ఎందుకు 11 సీట్స్ వచ్చింది అనే ఆలోచననే లేదమ్మా ఇప్పుడు కూడా. ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ ఉండాలి. అంటే అపోజిషన్ ఏమైనా ప్రశ్నిస్తే రూలింగ్ పార్టీ వాళ్ళు షేక్ అయిపోయేలాగా ఉండాలి. అంటే ఏదైనా పనితీరులో కానీ ఏదైనా ఉంటే వీళ్ళు మాట్లాడితే నోరిప్పితే కంపు మాటలు, బూతు మాటలు తప్ప వేరేవేం లేవు. సో ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తూ ఉండాలమ్మా. ఫ్యూచర్లో ఇట్లా వాళ్ళని తుడిచిపెట్టేయాలమ్మా. అసలు ఒక సొంత చెల్లికి, సొంత అమ్మకి న్యాయం చేసినోడు 5 కోట్ల ప్రజలకి ఏం న్యాయం చేస్తాడమ్మా? చేయగలుగుతాడు ఎవరన్నా? Is it possible? ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయనోడు 5 కోట్ల ప్రజలకు వచ్చి న్యాయం చేస్తా అంటున్నాడు. సో నేను చెప్పేది ఏమంటున్నా అంటే మన పాలన, చంద్రబాబు గారు లాంటి నాయకత్వం, it is very important అమ్మ. విజన్తో పనిచేస్తాడు సార్. మాకు ఏం పని చేసినా విజన్తో పనిచేస్తారు. ఈ 5 ఏళ్లలో ఏం చేయాలా, నెక్స్ట్ 47 వరకు ఏం చేయాలా. ఈరోజు పక్కన హైదరాబాద్ చూడండి ఎట్లుంది, పోయింటారు కదా మీరు ఎప్పుడో ఒకసారి హైదరాబాద్కి, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు పోయింటారు. ఈరోజు హైదరాబాద్ ఉందంటే only reason is because of Chandrababu గారు. ఆయన విజన్ 2020 అని చెప్పి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత విజన్ 2020 అంటే ఆ రోజు అందరూ విజన్ 2020 ఏంది ఏంది అని చెప్పి మాట్లాడి ఈరోజు మనము నవ్వుకుంటున్నాం. అక్కడ ఉండే వాళ్ళు ఎట్లాంటి అయితే మాట్లాడినారో, నెగిటివ్గా మాట్లాడినారో అంతా నవ్వుకుంటుంటారు ఇంకా. ఎందుకంటే సాధించినారు. 2020 విజన్ ఏమనుకున్నారో చంద్రబాబు గారు ఆ రకంగా డెవలప్. ఎట్లయినా విజయవాడలో ఉంటా, ఇఫ్కోది డీటెయిల్స్ తెప్పించుకొని ఒకవేళ వాళ్ళు చేస్తారంటే కంటిన్యూ చేయమంటాం, లేదంటే క్యాన్సిలేషన్ చేసి ఆ గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్కి ల్యాండ్ తీసేసుకొని మనం వేరే పార్క్ని ఏమైనా డెవలప్ చేస్తే వేరే ఇండస్ట్రీస్ వచ్చేదానికన్నా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఇండస్ట్రీ వచ్చేవాడు మాకు ల్యాండ్ బ్యాంక్, ల్యాండ్ దగ్గరలో, అందులో ఇక్కడ పోర్టు కూడా దగ్గర అవుతుంది. సో రేపు పొద్దున రామాయపట్నంలో బీపీసీఎల్ వస్తూ ఉంది. మీకు ఐడియా ఉందో లేదో మేము క్లియర్ చేసినాం. దాదాపు 1,00,000 కోట్ల పెట్టుబడులు మనకి రామాయపట్నంలో వస్తూ ఉంది. అది వచ్చిందంటే కొన్ని 3-4 డిస్ట్రిక్ట్లు డెవలప్మెంట్లో, ఎందుకంటే అమౌంట్స్ అన్ని ఇన్ఫ్లో ఇక్కడే ఉంటుంది కదా, ఇక్కడే రొటేషన్ అవుతుంటుంది, డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా జరగాల, ఫ్యూచర్ బాగుండాలంటే చంద్రబాబు గారు లాంటి నాయకత్వం ఉంటేనే ఫ్యూచర్ బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడు ఏమొచ్చినా మాకు సహకరించాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, అక్కకి, అందరికీ ప్రత్యేకించి.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.